సో ఇప్పుడే తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది ఉద్యోగకు ఒక కీలక జీవో అయితే రిలీజ్ చేసింది జీవో నెంబర్ నూట డెబ్బై ఐదునైతే రిలీజ్ చేసింది ఒకసారి చూద్దాం మనం డిసిప్లినరీ కేస్ అగేనేస్ట్ ద గవర్నమెంట్ ఎంప్లాయీస్ టైమ్ షెడ్యూల్ టు ఎక్స్పిడైట్ ద ప్రాసెస్ ఆఫ్ డిసిప్లినరీ కేసెస్ ఎట్ వేరియస్ లెవెల్స్ కన్సాలిడేటెడ్ ఇన్స్ట్రక్షన్స్ అని మనకు జీవో నెంబర్ నూట డెబ్బై ఐదు అయితే రిలీజ్ చేసింది ఇన్స్ట్రక్షన్స్ వర్ ఇన్స్ట్యూడ్ ఫ్రమ్ టైమ్ టు టైమ్ ఆన్ డి డీలింగ్ విత్ ద డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ అగైన్స్ ద గవర్నమెంట్ సర్వెన్స్ సో యాజ్ టు అచీవ్ ద ఆబ్జెక్ట్ మినిమైజ్ ద టైమ్ పీరియడ్ ఫర్ కంప్లీషన్ ఆఫ్ డిసిప్లినరీ ప్రొసీ ప్రొసీడింగ్ దన్ష్యూరింగ్ టైమ్లీ యాక్షన్ రైట్ ఫ్రమ్ ఇంటేషన్ అండ్ అడ్హరింగ్ టు ద టైమ్ షెడ్యూల్ లిమిట్స్ ప్రిస్క్రైబ్డ్ టిల్ కంప్లీషన్ ఆఫ్ ద డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ అయితే ఇచ్చారు ఇక్కడ మనకు సో ఇక్కడ ఎలా డిసిప్లినరీ యాక్షన్ అనేది ఎంత ఫాస్ట్గా అయిపోవాలి ఎలా ఉంటుంది అనేది దానిపైన ఒక క్లియర్గా జివో నెంబర్ నూట డెబ్బై ఐదునైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది సో ఇక్కడ చూడండి ఫిక్సింగ్ ద డేట్ ఆఫ్ హియరింగ్ ఇన్స్పెక్షన్ ఆఫ్ లిస్టెడ్ డాక్యుమెంట్స్ సబ్మిషన్ సో విత్ ఇన్ టూ వీక్స్ ఫ్రమ్ ద డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ ఆఫ్ ద ఎంక్వైరింగ్ అథారిటీ అని సో ఈ ఇన్స్పెక్షన్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఆఫ్ సబ్మిషన్ ఆఫ్ లిస్ట్ ఆఫ్ డిఫెన్స్ విట్నెస్ డిఫెన్స్ డాక్యుమెంట్స్ ఇట్లాంటి అని టూ వీక్స్ అని ఇట్లా మొత్తం టోటల్గా క్లియర్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది సో ఫాస్ట్గా కంప్లీట్ చేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుంది అయితే దీని ప్రకారం మనకు నూట డెబ్బై ఐదు జీవోని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది